మెంతి కూరని ఎప్పుడు చేసేలా కాకుండా డిఫరెంట్గా చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈ మెంతి కూర కర్రీ అనేది రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా, రోటీ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు గింజలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయని వేసి తాలింపు మొత్తాన్ని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక మూడు నుంచి నాలుగు వరకు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి టమాటా ముక్కలు, మెంతికూర అనేది త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి ముందు బంగాళదుంపని వేసుకోవాలి. ఒక బంగాళదుంపని తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనకి బంగాళదుంప ముక్క అనేది మగ్గడం కోసం చిటికెడు పసుపు, అలానే టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే కర్రీకి సరిపోను సాల్ట్ని ఇక్కడే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసి బంగాళదుంపని మగ్గనివ్వాలి. బంగాళదుంపని ఇలా వే డైరెక్ట్గా వేసుకున్న తర్వాత టమాటా ముక్కల్ని, మెంతి కూరని కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, మెంతి కూరని వేసుకోవాలి. ఇక్కడ నేను మెంతి కూరని నాలుగు కట్టల వరకు తీసుకున్నానండి. నేను తీసుకున్న మెంతి కూర లేతగా ఉంది కాబట్టి కాడలతో సహా వేసేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసి మనకి మెంతికూర, టమాటా, బంగాళదుంప సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత మూతను తీసి చూసారు కదా, మనకి ఇందులో వాటర్ అనేది వచ్చింది. ఈ వాటర్ పోయి ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. మనకి వాటర్ అంతా పోయి కర్రీ దగ్గర పడిన తర్వాత కర్రీకి సరిపోను కారంని వేసుకోవాలి. మొత్తాన్ని కలిపి ఆయిల్ తేలే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర టమాటో బంగాళదుంప కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.